kcr గారిని టచ్ చేసే దమ్ము ఈ ప్రభుత్వంలో ఏ ఒక్క మంత్రికి లేదు, ఏ ఒక్క ముఖ్యమంత్రికి ఎవరికి లేదు. ఎందుకంటే kcr గారు క్లీన్ చీట్గా ఉన్నారు, ఎక్కడ కూడా ఇంత తప్పు లేదు. ప్రజల ఆమోదంతోనే, క్యాబినెట్ ఆమోదంతోనే ఇవాళ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టింది కాబట్టి ఎక్కడ ఒక 1 పైసా కూడా మిస్యూజ్ జరగలేదు, సొంత ప్రయోజనాల కోసం ఏం వాడలేదు. కాబట్టి kcr గారిని టచ్ చేసే దమ్ము ఎవరికి లేదు.
kcr హరీష్ రిపోర్ట్లు పక్కకు పడేశారు కాబట్టే ఇప్పుడు ఈ తప్పిదం వచ్చింది అయితే మాత్రం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపిస్తున్నారు. దీని ఎట్లా?
ఇప్పుడు గతంలో క్యాబినెట్ డిసిషన్స్ కానీ అసెంబ్లీ అవన్నీ వీళ్ళు ఎవరు చూడకుండా మాట్లాడుతున్నారు. ఇవాళ కమిషన్ కూడా పూర్తి స్థాయిలో స్టడీ చేసినట్టు ఎక్కడ లేదు. ఇలాంటి ఆధారబాదర ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రోద్బలం చేసినట్టుగా వాళ్ళు వేసిన కమిషన్ కాబట్టి వాళ్ళకి అనుకూలంగా రిపోర్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో రిపోర్ట్ ఇచ్చినట్టు కనిపిస్తుంది తప్ప పూర్తి స్థాయిలో సమగ్రంగా అందరి ఒపీనియన్స్ స్టడీ చేసి దానికి రిపోర్ట్ ఇచ్చినట్టుగా ఇప్పుడు ఇచ్చిన దాని ప్రకారం లేదు. కాబట్టి వాళ్ళు ఏం టచ్ చేయలేరు. హరీష్ రావు చాలా స్పష్టంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. రేపు అసెంబ్లీలో టైం ఇవ్వండి, మధ్య మధ్యలో రన్నింగ్ కామెంట్ లేకుండా మీరు టైం ఇవ్వండి, ఎన్ని రోజులు సభ పెడతారో పెట్టండి. ఖచ్చితంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి పూర్తి స్థాయిలో మళ్ళొక్కసారి వివరించడానికి సిద్ధంగా ఉన్నారు.